అవును. అవును.
లేదా ఈ ఏడాది వరకు భరిద్దాంలే అనుకుంటే నీకు ఒక 15,000 అంటే ఆషామాషి కాదండి ఒక లేబర్కి.
హ్మ్. హ్మ్. అవును.
మనం అనుకుంటుంటాం 15,000 అంటే మనం ఇప్పుడు నేను మొట్టమొదటి జీతం నాకు ఫస్ట్ నెలలో 125 రూపాయలు వచ్చింది ఈనాడులో చేసినప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
రెండో నెల సరే స్ట్రింగర్గా కాబట్టి తర్వాత 1000 రూపాయలు వచ్చింది, 1500 వచ్చింది, 3000 దాకా కూడా వచ్చింది.
హ్మ్.
కానీ నేను నాకు 1996 సంవత్సరంలో సిటీ కేబుల్లో చేరినప్పుడు నాకు 2200 రూపాయలు జీతం, కటింగులు పోను 2050 రూపాయలు వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఈఎస్ఐ అప్పుడు ఉండేది, ఈఎస్ఐ పిఎఫ్ పోను 2050 రూపాయలు వచ్చేది.
హ్మ్.
ఆ లెక్క అది కూడా ఏంటి, ఈ నెలకి 5 రోజులు సెలవులు అది వాడుకోకపోతే 5 రోజుల సెలవులు కూడా దాంట్లో జీతంలో వేయడం వల్ల అట్టొచ్చేది 2050.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక నాకు 1800 వస్తుంది.
హ్మ్.
ఆ రోజు నుండి చూసుకుంటే నేను దాంట్లో ఒక 5 ఏళ్ళు చేశా, ఆ తర్వాత తేజాలో చేశాను, దాంట్లో 5,000 జీతం వచ్చేది.
హ్మ్. హ్మ్.
సి ఛానల్లో చేస్తే 5,500 6,000 జీతం వచ్చేది.
హ్మ్.
ఇట్లా లెక్కేస్తే నాకు 10,000 రూపాయల జీతం రావడం TV9 అంటే 96 నుంచి 2004 సంవత్సరం దాకా నా జీతం రేంజ్ అది.
హ్మ్. అవును.
అప్పుడు 10,000 అయితే మళ్ళీ 25,000 అవ్వడానికి 2004 నుంచి 2009 సంవత్సరం పట్టింది 25,000 జీతం అవడానికి.
హ్మ్.
ఆ తర్వాత 60,000 జీతం వచ్చింది, బాగుంది. కానీ ఈ పరిణామ క్రమంలో నేను మంచి చదువులు నా పిల్లలకి చెప్పించలేకపోయాను. నేను వాళ్ళు కోరుకున్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో చేర్చలేకపోయా.
అవును.
అయితే వాళ్ళు కోరుకోలేదు, వాళ్ళు కూడా గవర్నమెంట్ వాటిలోనే చేరతానన్నారు కాబట్టి లయోలాలోనూ శారదా కాలేజీలో చదివారు కాబట్టి ఓకే.
హ్మ్. హ్మ్.
నా మామూలుగా అయితే కనుక నేను అట్లా కాదులే పెద్ద దాంట్లో చేరుతురు గారిని చేర్పించాలి కదా.
అవును. ఇలాంటి ప్రాబ్లమ్సే ఇప్పుడు చాలా ఫేస్ చేయాల్సొస్తదేమో ఈ ఏడాది. అంటే ఇంకా ఈ ఏడాదికి ఒక రకంగా తల్లికి వందనం లేనట్టే అనుకోవాలా?
నాకు అర్థం కాని ఒక పాయింట్ ఏంటంటే, నిన్న విధి విధానాల్ని ఇతర రాష్ట్రాల్లో కనుక్కుంటామంటున్నారు. అసలు ఇతర రాష్ట్రాలు అమ్మఒడి ఎక్కడ చచ్చిందని కనుక్కోవడానికి అక్కడ ఇప్పుడు ఉత్తరప్రదేశ్ కనుక్కుంటాం, ఇంకో చోట ఇంకో చోట కనుక్కుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే చెప్తా, అక్కడ ఏముంటుందంటే ఆయా ఏకోపాధ్యాయ పాఠశాలలు ఇవి ఉంటాయి.
అవును. హ్మ్.
ఇక్కడ కూడా మనకు కూడా ఉన్నాయి అట్లాంటి ఏకోపాధ్యాయ పాఠశాలలు.
హ్మ్. హ్మ్.
పాయింట్ ఏంటంటే అక్కడ ఇప్పుడు గుజరాత్ లాంటి చోట్ల ఉందనుకోండి, ఒక ఇండస్ట్రీ, ఆ ఇండస్ట్రీలో పనిచేసే సిబ్బంది పిల్లలందరికీ అక్కడే స్కూల్ పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇండస్ట్రీ వాడు దానికి డబ్బులు భరిస్తాడు.
హ్మ్.
వాళ్ళకి అక్కడే ఆ స్కూల్లోనే అందులో ఆ సంస్థలో పని చేయడానికి కావాల్సిన ట్రైనింగ్ కూడా ఇస్తారు.
హ్మ్.
ఇచ్చి ఇది అయిపోయేటప్పటికి అందులోనే ఉద్యోగం వచ్చేస్తారు.